5 రూపాయలు మొన్న కూడా మా పిల్లాడు కొండవాలి మళ్ళీ ఇట్లా అవుతుందంటే గుర్త రోజు పెట్టుకోలేనా?
తాళం వేసినావు అమ్మ నువ్వు? అమ్మ అమ్మ
బీరువాకు లేదు సార్, వేయలే.
బీరువా తాళం వేయలే.
బీరువాకు తాళమే లేదు సార్.
ఏముంటుంది అట్లా?
అలా 20,000 రూపాయలు ఉండే. ఈ చీరలల్లో పెట్టి, చీరలల్లో కవర్లో పెట్టి పెట్టిన.
20,000 ఎక్కడ తెచ్చిందా? తీ దులుపు.
దులుపు రాయాలి.
ఈయనే వంటుండే లేకుంటే.
అదే కవర్ లేదు,
ఏంటి?
ఖాతా ఇంకా లేవా?
ఇగో
కానీ అందులో పెట్టిన 20,000 20,000.
ఇగో ఇగో ఇవన్నీ ఉన్నాయి కదా,
ఇవి ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి ఉన్నాయి సార్. మీరు అదే కవర్లో పెట్టి పెట్టినవి లేవు.
పట్టుకో.
ఈ పర్సులో
అక్కడ వండుకొని ఇక్కడే పెట్టుకుంటమ్మా, అక్కడనే పెట్టుకోవాలి కదా.
అంటే మా అమ్మ ఎప్పుడు ఇక్కడనే వండుకుంటది, ఇక్కడనే వండుకుంటది మా అమ్మ.
అమ్మ ఇంకొకటి రామడుగు వెళ్తుంది, ఖాతా లేదు.
ఇవి అలా పని.
5,000 దాకా ఉంటాయి, ఒక్క రూపాయి లేదు.
ఇదా?
రోజుకు 5,000 వెళ్తాను కిరాయి.
రాదు కాదు.
నేను డైరెక్ట్గా ఉన్నా సార్ ఇవాళ.
బయటనే తాళం వేసుకోకుండా
అంటే నేను కొత్త మొన్న పెట్టుకున్నాడు.
మొన్న పెట్టుకోడు సార్ ఈయన.
3 వారాలు కొత్త.
వేరే ఆమె ఉండే, ఆమె కాల్ చేసిపోయింది.
వారం 2 వారాలు అవుతుంది వచ్చి.
నిన్న మరి నేను కొద్దిగా ఇలా ఏంది అన్న తెల్ల లైట్ బంద్ ఉండేది, లైట్ చాలా అయింది. సార్ నమస్కారం సార్, నాది కొత్త 3 వారాలు అయితే షాప్ పెట్టి నిన్న రాత్రి దొంగలు పడ్డరు. అయితే పొద్దున చూసే వరకెల్లా తాళము పగలగొట్టింది ఉన్నది సార్. డబ్బులు ఫ్రిడ్జ్ గురించి తీసుకొచ్చిన ఓ 17 17 వేలు 18,000 దాకా సార్. 18,000 సార్ చిల్లర.
18,000.
18,000.
సిరికొండ నేరుగల్లి 20,000 దాకా పోయినాయి పైసలు. నేను తాళం వేసి ఇంటికి పోయినా సార్. తాళం బలగొట్టిండ్రు, తాళం సుగలేదు, ఎత్తుకపోయిండ్రు, తాళం పోయిండ్రు.
పోలీసులు వచ్చారా?
పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, చూసిండ్రు, కోట్ దించుకున్నారు, పోయిండ్రు.
మళ్ళీ రిటర్న్ వస్తాడు, రిటర్న్ వస్తాడు కదా.
ఇక్కడ మన
రిటర్న్
చెప్పులు ఇడిచేస్తాడు అప్పుడు.
అప్పుడు జూమ్ పెట్టు అప్పుడు.
మనం చేద్దాం. ఉండు, నువ్వు షాప్ వేయాలి ఇటు రావాలా?
దొరికిపోతాడు ఈజీగా ఫేస్ అయితే కెమెరాలో దొరకడతారు.
ఇంకా చేయాలా?
లోకల్.
ఇటు కొంచెం
క్లియర్గా ఉన్నాడు.
వాడు సుమన్ గారు కాదు. అట్లనే చేయాలా? వాళ్ళకెళ్ళి తీసుకొచ్చిండు సన్లకెళ్ళి. హలో.
అది ఎంత ఫోన్ చేస్తలేదు, ఫోన్ ఫోన్ నాడే.
కొట్టిండా?
మెయిన్ రోడ్ అంటే ధైర్యం
మన తాళం పోతే పడ్డ
పెట్టింది చూడు అది ఎంత
ఆ?
క్లారిటీ అనిపిస్తలేడు కానీ
ఈడ కనబడ్డాడు. ఈడ కనిపిస్తాడు.
మనిషి కనబడ్డా?
పొద్దున
అయిపోయింది అయిపోయింది.
చూసుకుంటుండే. అంటే నాకు ఐడియా ఉన్నది, రోడ్ అంతా గుర్తున్నది పక్క.
అంతే అంతే.
ఇక్కడ సందు ఉన్నది. ఆ బండి సపరాన్ని లోపలికి పోయినాడు. కానీ పక్క గుర్తున్నారు సందున్నదని అర్థమైందా?
పొద్దున మొత్తం చూసినాడు అయితే
పొద్దున చూసిండాడు.
ఆడ మేస్త్రి దగ్గర పని చేసినాడు మరి.
ఇప్పుడు ఇక్కడ
మళ్ళీ పోలీస్
మళ్ళీ వెళ్తున్నాడు.
వేరే ఫ్రిడ్జ్ పైసలు తెచ్చుకున్నాడు.
కాదు, చేతులు అట్టతో ముడుతున్నాడు చూసినా? అట్టతో ముడుతుండు చేతులు.
అట్ట ఇంపుకోబడి.
ఐదు ముక్కతో డోర్ తీసిండు.
అది ట్రైనింగ్.